ఇప్పుడు దేశవ్యాప్తంగా ఓ చర్చ నడుస్తుంది. అదే మోడీ తర్వాత ఆ స్థానంలోకి ఎవరు వస్తారని. బీజేపీ ఒక నిబంధన పెట్టుకుంది. డెబ్బై ఐదేళ్లు దాటిన వారు పదవుల్లో ఉండకూడదని. అయితే సెప్టెంబర్ పదిహేడు నాటికి మోడీకి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతాయి. డెబ్బై ఐదేళ్లు దాటితే ఏ పదవుల్లో ఉండకూడదు అని చెప్పిన బీజేపీ మరి దానిని అమలు చేస్తుందా? ఇటీవల కాలంలో డెబ్బై ఐదేళ్లు దాటిన వారు ఏ పదవుల్లో ఉండకూడదని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. ఆ తర్వాత తాను అన్న ఉద్దేశం వేరంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు మోడీకి డెబ్బై ఐదేళ్లు దాటితే మరి ప్రధాని పదవి నుండి తప్పుకుంటారా? పార్టీ నిర్ణయాన్ని గౌరవిస్తారా? మరోవైపు బీజేపీ నేతలు, కార్యకర్తలు అంతా పదేళ్లు బీజేపీ అధికారంలోకి రావడానికి కారణం మోడీ ప్రభంజనమే అంటున్నారు. మరి మోడీ లేకపోతే బీజేపీ అదే ఉత్సాహంతో ఉంటుందా? అప్పుడు ప్రధాని పదవి కోసం పోటీ పడేవారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. మోడీ తర్వాత ఆ స్థానంలో అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. మోడీ, అమిత్ షా ఇద్దరూ పార్టీకి కీలకంగా మారారు. వీరిద్దరి మాట ఒక్కటే. మోడీ, అమిత్ షా ఇద్దరూ కృష్ణార్జున్ లాంటి వారు. ఇంకా చెప్పాలంటే మోడీకి అమిత్ షా ఆత్మ లాంటి వారు. ఒకవేళ మోడీ తర్వాత అవకాశం వస్తే అమిత్ షాకే ఉంటుంది. ఎందుకంటే మోడీ తర్వాత పార్టీని ముందుకు తీసుకెళ్లేది అమిత్ షానే అనేది పార్టీ నేతల నమ్మకం.